So welcome to my channel Subbu Talks. మీకు తెలిసిన విషయమే, తిరుపతి లడ్డు విషయంలో ఎంత ఇష్యూ జరిగిందో తెలుసు కదా. దేశమంతా చర్చనీయాంశంగా మారింది. తిరుపతి లడ్డులో అనిమల్ ఫ్యాట్, జంతువుల కొవ్వు కలిపారని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ దేశమంతా మీడియాలో అంతా రచ్చరచ్చ అయిపోయింది, పెద్ద ఇష్యూగా మారింది. సో దానిపై భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి చాలా మంది YSRCP మీద విరుచుకుపడినారు. సో నేషనల్ ఛానల్లో కూడా డిబేట్లు పెట్టినారు. సో దేశమంతా తిరుపతి Tirumala దేవస్థానం మీద అపవిత్రం చేయడం కరెక్ట్ కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద, YSRCP మీద చాలా తీవ్ర విమర్శలు వచ్చినాయి. సో దాని మీద సిట్ విచారణ జరిగింది. Supreme Court మొన్న రీసెంట్ గా శుక్రవారం రోజు ఒక తీర్పు ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే తీర్పు, సో అనిమల్ ఫ్యాట్ అయితే కలపలేదు, కానీ అసలు నెయ్యి అయితే ఒరిజినల్ నెయ్యి కాదు, అసలు నెయ్యే లేదు అందులో. బాబా డైరీ అని ఒక సంస్థకి అసలు ఆవులే లేవు, అసలు గీయే తయారు చేయరు, వాళ్ళకి ఒక కెమికల్, మొత్తం కెమికల్ తోటి తయారు చేసిన నెయ్యిని పంపించి Tirumala తిరుపతి దేవస్థానం లడ్డూలు పంపిణీ చేశారు. 250 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి Supreme Court శుక్రవారం రోజు తీర్పిచ్చింది. దానికి YSRCP లీడర్లు అనిమల్ ఫ్యాట్ కలపలేదు అని చెప్పి Supreme Court తీర్పిచ్చింది. అసలు మేము ఇప్పటికైనా జనసేన నాయకులు, TDP కార్యకర్తలు, కూటమి ప్రభుత్వం, బీజేపీ నేతలు మేమేం తప్పు చేయలేదు, మమ్మల్ని మా మీద నిందలు వేస్తున్నారని చెప్పి YSRCP నేతలు, ఈ గొర్రెలు అంటారు కదా, వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అసలు కల్తీ జరిగింది, యానిమల్ ఫ్యాట్ కలపలేదు, అంతేగాని కెమికల్స్ కలిపాయని చెప్పి Supreme Court చెప్పింది. వీళ్ళు ఏమంటున్నారు అంటే యానిమల్ ఫ్యాట్ కలిపిరని చెప్పి మీరు ప్రచారం చేసినారు, అక్కడ యానిమల్ ఫ్యాట్ కలపలేని చెప్పి Supreme Court తీర్పిచ్చింది, మేము ఏం తప్పు చేయలే అంటే. అసలు ఈ YSRCP ఉన్న నాయకులకు కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉంటుందో తెలియదు, కానీ అనిమల్ ఫ్యాట్ కలిపితేనే తప్పు కాదు, అసలు నెయ్యే కలపలేదని చెప్పి తీర్పిచ్చినప్పుడు అసలు అంత కెమికల్స్ కలిపారని చెప్పి Supreme Court సిట్ విచారణలో తేలింది. అంటే తప్పు ఏదో విధంగా ఏదో రూపంలోనే చేసిన 250 కోట్ల అవినీతి జరిగింది అందులో. దానికి సంబంధించిన పేటీఎం ఛానల్స్, పేటీఎం జర్నలిస్టులు వీళ్ళైతేనేమి Tirumala తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో కల్తీ ఫ్యాట్ కలిపారు, జంతువుల కొవ్వు కలిపారు అని చెప్పి దుష్ప్రచారం చేశారు. Supreme Court ఏమని చెప్తుంది, అందులో అవినీతి జరిగింది, కల్తీ జరిగింది అని చెప్తుంది, కానీ ఓన్లీ జంతువుల కొవ్వు అయితే కలపలేదు, కానీ రసాయనాలు కలిపినారు అని చెప్పి చెప్తా ఉన్నారు. దీన్ని తప్పించుకునే ప్రయత్నం YSRCP నాయకులు చేస్తా ఉన్నారు. అంటే YSRCP నాయకులు తప్పు చేసినారా బాబు, మీరు తప్పు చేసినారు, జంతువుల కొవ్వు కాదు కెమికల్స్ కలిపినారు, మీరు అపవిత్రం చేసినారు, Tirumala తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో మీరు చేసింది అపచారము, మీకు తగిన శిక్ష పడుతుంది, 250 కోట్ల అవినీతి చేసిరని చెప్పి Supreme Court సిట్ విచారణ తేల్చింది. దానికి సోషల్ మీడియా అకౌంట్లలో YSRCP జగన్మోహన్ రెడ్డి తప్పు చేయలేదు, సచ్చిలతుడు, నిజాయితీపరుడు అని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అసలు Supreme Court తీర్పు కూడా మీరు ఏ విధంగా తీర్పు ఇచ్చినారు, దాంట్లో ఏముంది తెలుసుకోలేని విధంగా మీకు అనుకూలంగా ప్రచారం చేసుకోవడం ఈ YSRCP నాయకులకు కరెక్ట్ కాదు. 100% 250 కోట్ల అవినీతి జరిగింది, కెమికల్స్ కలిపారు, అది బాబా డైరీ అని ఒక సంస్థకు అప్పచెప్పినారు. అసలు అతనికి ఆ డైరీ ఫామే లేదు, అసలు ఆవులే లేవు, అక్కడ నెయ్యి తయారవ్వదు, ఎక్కడి నుంచో కెమికల్స్ తీసుకొచ్చి ఆ ప్రాక్టికల్ ల్యాబ్లలో ఉంచేసి తయారు చేసిన దాన్ని లడ్డు విషయంలో వాడినారని చెప్పి సిట్ విచారణ తేలింది. దానికి డబ్బాలు కొట్టుకుంటా ఉన్నారు. సాక్షి టీవీలో అయితే అసలు జగన్మోహన్ రెడ్డి మీద అవినీతి ఆరోపణలు చేసినారు, తప్పుడు ఆరోపణలు చేసినారు అని చెప్పి విపరీతమైన ప్రచారం చేసుకుంటా ఉన్నారు. సో ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మారాలి మీరు ఈ YSRCP నాయకులు. ఎందుకు తప్పు చేశాము, మేము మా పార్టీ ఓడిపోవడానికి గల కారణాలను తెలుసుకోకుండా ఇంకా మేము చేసింది నీతి నిజాయితీ గురించి మాట్లాడుతూ ఉంటే అసహ్యం వేస్తుంది YSRCP నాయకుల గురించి.